అది మొత్తం.
పాత్రికేయ మిత్రులకు స్వాగతం. భారత కమ్యూనిస్టు పార్టీ డిసెంబర్ 25వ తేదీ నాటికి 100వ సంవత్సరంలోకి అడుగెడుతున్నటువంటి సందర్భంగా శతవార్షిక సంబరాలకు ఉరకలేస్తున్నటువంటి ఈ దేశంలో ప్రజా సమస్యలపైన, భూమి కోసం, భుక్తి కోసం సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటంలో అనేక మంది అసూలు బాసినటువంటి చరిత్ర CPI సొంతం. అందువల్ల 2024 డిసెంబర్ 26వ తేదీ నుంచి 2025 డిసెంబర్ 26వ తేదీ వరకు సంవత్సర కాలం పాటు సాగే శతవార్షిక ఉత్సవాలను, సంబరాలను జయప్రదం చేయటానికి ఎన్టీఆర్ జిల్లా CPI సమితి కంకణం కట్టుకుంది, కంకణధారులయ్యారు. దానిలో భాగంగా రెడ్ షర్ట్ వాలంటీర్స్, జనసేవాదళ్, అత్యంత క్రమశిక్షణ కలిగినటువంటి కమ్యూనిస్ట్ పార్టీ విభాగం, ఉపద్రవాలు వచ్చినా, ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా సంఘ వ్యతిరేక శక్తులకు వ్యతిరేకంగా ఎదురొడ్డి ప్రాణాలొడ్డించినటువంటి చరిత్ర జనసేవాదళకు ఉంది కమ్యూనిస్ట్ పార్టీ విభాగం. అటువంటి రాష్ట్ర స్థాయి ట్రైనింగ్ క్యాంపుని డిసెంబర్ 3, 4, 5, 6, 7వ తేదీలలో రాజకీయ చైతన్యమైనటువంటి కమ్యూనిస్టు ఉద్యమానికి కేంద్రమైనటువంటి నందిగామ పట్టణంలో రాష్ట్ర స్థాయి ఎర్రషర్టు వాలంటీర్ల ట్రైనింగ్ క్యాంపు 5 రోజుల పాటు జరుగుతుంది. వందలాది మంది 7వ తారీఖున జరిగేటువంటి బహిరంగ సభలో చివరి రోజున కవాతు ప్రదర్శన సభ జరుగుతుంది. వీరంతా కూడా భవిష్యత్తులో 2025 డిసెంబర్ 26 నాటికి దేశవ్యాప్తంగా లక్షలాది మందితోటి దేశ రాజధాని నగరంలో ఒక పెద్ద ర్యాలీ చేయాలని చెప్పేసి, అది కూడా ఓన్లీ రెడ్ షర్ట్ వాలంటీర్స్ కవాతుతోటి ఢిల్లీ పురవీధుల్లో ఎర్రజెండా పతాకాలు ఎగరవేయాలనేటువంటి లక్ష్యంతో ఈ ట్రైనింగ్ క్యాంప్స్ని వివిధ రాష్ట్రాల్లో, వివిధ ప్రాంతాల్లో నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో ఈ క్యాంపు ప్రారంభించడం ద్వారా మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా ఇటువంటి క్యాంప్స్ నిర్వహించి, ట్రైనింగ్ క్యాంప్స్ నిర్వహించి కమ్యూనిస్ట్ పార్టీని సంస్థాగతంగా, నిర్మాణపరంగా శతవార్షిక సంబరాల పార్టీ, త్యాగాల పార్టీ, పీడిత ప్రజల పార్టీ కాబట్టి ఆ పార్టీ యొక్క విశిష్టతని తెలియజేసేటువంటి విధంగా ఈ రెడ్ షర్ట్ వాలంటీర్స్ కవాతు జరుగుతుందని చెప్పి దీనికి ప్రజల నుంచి ఆర్థిక సహకారాన్ని ఈ సందర్భంగా పాత్రికేయ ముఖంగా ప్రజల్ని కోరుతున్నాం.
And my complex identified by.
శతవార్షిక సంబరాల సందర్భంగా ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా అవ్వచ్చు, ఎన్టీఆర్ జిల్లా పార్టీ అవ్వచ్చు, భారత కమ్యూనిస్టు ఉద్యమంలో, ఆంధ్రదేశ కమ్యూనిస్టు ఉద్యమంలో ఒక చరిత్ర ఉన్నటువంటి భూపోరాటాల కేంద్రమైనటువంటి సంఘ వ్యతిరేక శక్తులకు వ్యతిరేకంగా ప్రాణాలొడ్డి అమరులైనటువంటి చరిత్ర ఎన్టీఆర్ జిల్లాలో పార్టీకి ఉన్నటువంటి విశిష్టత.
నేను మాట్లాడాను ఫోన్లో. నేను రాయని చెప్తాను. కాదు
విజయవాడ నగరం కావచ్చు, నందిగామ కావచ్చు, జగ్గయ్యపేట కావచ్చు, మైలవరం కావచ్చు, తిరువూరు కావచ్చు.
అయిపోయింది. వాడు నేను
కాబట్టి భవిష్యత్తు తరాలకి
అంటే
ఈ ఉద్యమంలో, కమ్యూనిస్టు ఉద్యమంలో చిరకాలంగా పనిచేస్తూ అభిమానులుగా, సీనియర్ లీడర్స్గా ఉన్నటువంటి వారు వర్తమాన భవిష్యత్తు తరాలకి అందించేటువంటి విధంగా ఒక ప్రత్యేక సంచికని తీసుకురావటం ద్వారా రేపు డిసెంబర్ 26వ తేదీ నాటికి ఈ సంచికని ప్రారంభిస్తాము, ఓపెనింగ్ చేయడం జరుగుతుంది.
అది అంటే 50 రూపాయలు.
కాబట్టి ఈ సంచిక ఒక 200 పేజీల సంచికని విడుదల చేస్తున్నాం, ప్రత్యేక సంచికని.
ఓకే ఓకే, వచ్చాక తెప్పించకపోతే
కాబట్టి ఆ సంచిక జయప్రదానికి, ఇది భవిష్యత్ తరాలకి కమ్యూనిస్టు ఉద్యమం అంటే ఏమిటి, యువజనోద్యమం అంటే ఏమిటి, అలాగే రైతాంగ ఉద్యమాలు ఏమిటి, భూపోరాటాలు ఏమిటి, ఇవన్నీ కూడా భవిష్యత్తు తరాలకి కమ్యూనిస్టులు చేసేటువంటి త్యాగాలు వ్యాసాల రూపంలో అలాగే సీనియర్స్ లిఖించబడటం జరుగుతుంది ఆ సావనీర్లో, ఆ ప్రత్యేక సంచికలో.
50 తీసుకురాకపోతే వాడు ఏం చేసుకుని చెప్తాను. అయిపోయినాక మాట్లాడదాం. చూద్దాం, ఫోటో పంపించేస్తే నువ్వు అనంతరం చేస్తాను. ఓకే ఓకే, రేపు వాళ్ళు వచ్చాక దాన్ని బట్టి చూసి చేద్దాం.
అందువల్ల ప్రజలందరూ కూడా ఆ సంచిక జయప్రదానికి కమ్యూనిస్టు శ్రేణులు, ఉద్యమ అభిలాషులు, దాంతో ఎన్టీఆర్ జిల్లా స్థాయిలో మేము వేసేటువంటి ఈ ప్రత్యేక సంచికని జయప్రదం చేయటానికి ఆర్థిక సహాయ సహకారాలు అందించవలసిందిగా పత్రికా ముఖంగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అలాగే. ఓకే.